Rangareddy జిల్లా మోయినాబాద్లో BRS కౌన్సిలర్ కుటుంబ సభ్యులు సమావేశం నిర్వహించారు. BRS కౌన్సిలర్ శంకరయ్య కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు శంకరయ్యను అధికార పార్టీ నాయకులే తీసుకెళ్లారని ఆరోపించారు. BRS కౌన్సిలర్ శంకరయ్యను వెంటనే అప్పగించాలని వేడుకున్నారు.
Congress వాళ్ళు మనల్ని ఊర్లో ఉండనిస్తారా, లేకుంటే ఊర్లోకి వెళ్ళి ఎక్కడనన్నా పొమ్మంటారా? ఇంత పరిస్థితికి ఎందుకు తెచ్చిర్రు? రేపు పొద్దుగాల మన ఎవడు నమ్ముతాడు? ఈ పద్ధతి చేసుకోము న్యాయమా Congress వాళ్ళకు? ఇంత దుర్బుద్ధి వాళ్ళకు ఏమిటి గురించి చేస్తుర్రు పలసదానం? మా కుటుంబానికి ఎంత ఇలువ ఉందో అంత ఇలువని ఖరాబ్ చేస్తుర్రు అని నడి రోళ్ళకెళ్ళి ఎత్తుకపోయారు. ఎత్తుకపోయిన వాళ్ళకు ఇంత కక్ష సాధింపు ఎందుకు మా మీద? మేము పెద్దలకు ఇప్పుడు 25 ఏళ్ళ సంది మేము కూడా రాజకీయాల్లో తిరిగినాము, ఏది అనుకుంటే అది తిరిగినాము, పాటించినాము, పెద్దలకు అనుకూలంగా ఉన్నాము. ఈ ఎల్లమల్ల ఇంత అన్యాయం చేసుడు ఎందుకు Congress వాళ్ళు? ఎక్కడున్నా మాకు అప్పచెప్పండి, మా ఇజ్జత్ కాపాడుకుంటాము, మాకు పైసా ఫలము అనే పద్ధతిలో మేము ఏదైనా సరిదిద్దుకుంటాము. ఇట్లా పైసా ఆశ పెట్టి ఎత్తుకపోకడం కూడా మంచిది కాదు.
మా తమ్ముడు BRS నుంచి పోటీ చేసిండు, అతను ఇన్ అయ్యిండు. కానీ మా తమ్ముడిని ఎవరు తీసుకెళ్ళారు. BRS వాళ్ళు అయితే BRS నుంచి గెలిచారు, మరి BRS వాళ్ళు అయితే తీసుకుపోలేరు. మరి Congress వాళ్ళ మీద మాకు ఇది అనుమానం ఉంది. మా తమ్ముని మాకు అప్పగించాలి. మేమందరం ఇప్పుడు ఎంతో ఇదిగా గెలిపించుకున్నాము. మా తమ్ముని తీసుకెళ్ళిర్రు. ఇప్పుడు మా తమ్ముని మాకు అప్పగించాలని మేము.